మన ఏపీలో జరిగే టాప్ టెన్ న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే ఏపీ టెన్ న్యూస్ చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెన్ న్యూస్ ఛానల్ కావాలి.
నెల్లూరు జిల్లా కావలి ముసునూరులో సుమారు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల భారీ మనీ స్కామ్ చేశాడు మహబూబ్ సుభాని. పట్టణంలోని ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీలో అనంతార్ధ అసోసియేట్స్ స్టాక్ మార్కెట్ అనే పేరుతో కార్యాలయం నిర్వహించి ప్రజలను మోసం చేయడంతో బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నారు. మహబూబ్ సుభానీని అదుపులోకి తీసుకుని రహస్యంగా విచారిస్తున్నారు. ముసునూరు మర్రిచెట్టు కాలనీలో ఉన్న సుభాని కార్యాలయాన్ని, ఇంటిని సీజ్ చేసిన రెవెన్యూ పోలీసు అధికారులు. మంగళవారం నాడు తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తో కలిసి డీఎస్పీ శ్రీధర్, రూరల్ సీఐ రాజేశ్వరరావు, ఒకటో పట్టణ సీఐ ఫిరోజ్, రెండో పట్టణ సీఐ గిరిబాబు, ఎస్ఐ బాజీబాబు సుభాని కార్యాలయం, ఇంటి తాళాలు పగలగొట్టి లోపల ఉన్న వస్తువులను పరిశీలించి సీజ్ చేశారు.
నెల్లూరు జిల్లా కావలి ముసునూరు. ఏదో ఇక్కడేదో సార్లు పెట్టారు సార్ ఆఫీస్ అని, కొంచెం డబ్బులు వస్తే కట్టుకోండి అమ్మా నమ్మకంగా, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి నమ్మిచ్చారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని ఉన్నారు. బాగలేని వాళ్ళు కూడా ఇప్పుడు మా ఆయన బాగలేని సార్, కిడ్నీలు పోయినాయి, ఇంక డయాలసిస్ పేషెంట్. నేను ఆడ పని చేసుకుని కొంచెం తెచ్చుకొని వేసుకుంటే అవి వస్తే ఆయనకి పెట్టుకుంటుండా, కొంచెం వస్తున్నాయి నాకు. అట్లా నమ్మిచ్చారు. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని దాని మీద బతకకుండ్రు. అట్లా నమ్మిచ్చేసి అటు చేసేస్తున్నారు సార్. మా సంఘం మొత్తం వేసేస్తున్నారు, చాలా మంది వేస్తున్నారు సార్.
మీరు ఎంత కట్టారమ్మా?
మేము మా మూడు ఉన్నాయి సార్ కుటుంబరాలు, ఆరు లక్షలు వేసుకున్నాం సార్ ముగ్గురు మీద, మా అత్తమ్మ నేను మా మరిది. ఇంకా అట్లా నమ్మిచ్చారు సార్.
ఫస్ట్ లో వచ్చినాయా?
ఫస్ట్లో ఏం రాలేదు సార్, కొంచెం రెండు సార్లు వచ్చాయి, ఇంకా ఆగిపోయినాయి సార్.
మీకు ఇది కట్టమని ఎవరు చెప్పారమ్మా?
సార్లు వాళ్ళే సార్ అక్కడ వచ్చి ఆఫీసు కట్టి నమ్మించారు బాగా. మొత్తం అందరు నమ్మేశారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకుని ఉన్నారు. అంటే అవి వస్తాయి కొంచెం ఇల్లు నడుపుకునే వాళ్ళు ఉండరు. మేము ఇక్కడంతా కంప్లైంట్ పెట్టాం సార్.
మీరేమైనా కంప్లైంట్ పెట్టారా ఎక్కడైనా?
కంప్లైంట్ పోలీస్ ఆఫీసులలో కూడా పెట్టాం పోయి. అయితే వాళ్ళు న్యాయం చేయమని వాళ్ళని కూడా అడుగుతున్నాం సార్. అంటే మేము ఉన్న వాళ్ళు మేము కాదు, పేదవాళ్ళు, మేము ఇళ్ళల్లో పోయి పనులు చేసుకుంటాము. ఆ నుంచి వచ్చిందే ఏడ వేసుకుంటా అది చేసుకుంటా చేసుకున్నాం సార్. ఆడ పోలీసు వాళ్ళకి ఆడ కూడా పెట్టాము. వాళ్ళని కూడా న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. మేము చెయ్యాలి, ఎవరన్నా చేసేవాళ్ళు ఉన్నా మాకు చెయ్యాలి సార్. మేము ఎస్టీ అనాథోళ్ళం సార్, చెయ్యాలి. మా కాడ ఏం డబ్బున్న వాళ్ళం కూడా కాదు సార్. ఉన్న ఎత్తుకుపోయి ఆడ వేసుకున్న పనులు చేసుకున్న ఇళ్ళల్లో పనులు చేసుకునేటి. మా ఆయన కూడా బాగలేని వాడే సార్. ఆయనకి పైపులన్నీ నేనే కొనాలా. నెలకు పన్నెండు వేలు పైపులు కొనాలా, ఇంజక్షన్లు కొనాలా. ఇంకా అట్ట అట్టే చేసుకుంటున్నాను సార్. నమ్మి వేసేసాను సార్, మోసపోయినాం, నమ్మిచ్చారు.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.